51 గెలిచి అధికారంలోకి రావడం అనేది కాదు మా టార్గెట్. మా టార్గెట్ 175 సీట్లు గెలవడం, చంద్రబాబుని, పవన్ కళ్యాణ్ని, లోకేష్ని ముగ్గురిని తమ తమ నియోజకవర్గాల్లో ఓడించటం, 175 సీట్లతో అధికారాన్ని చేపట్టడం అనేది మా టార్గెట్. కాబట్టి ఇక సరి చేస్తున్నాం, అక్కడ వాళ్ళు ఇక్కడ వీళ్ళని ఇక్కడ మార్చుకునేటువంటి కార్యక్రమం చేస్తున్నాం. మేము మార్చుకునే కార్యక్రమం చేస్తున్నాం, సీట్లు అనౌన్స్ చేసే కార్యక్రమం చేస్తున్నాం. వాళ్ళు ఏం చేస్తున్నారు? వాళ్ళు ఏం చేస్తారు ఏమో తెలుసా? ఏ సీట్ అని అనౌన్స్ చేశారా? అసలు పవన్ kalyan ఎక్కడ పోయి నిలబడతాడో తెలుసా? అసలు చంద్రబాబు నాయుడు ఒకటి నిలబడతాడో, రెండు నిలబడతాడో, అసలు నిలబడ్డా తెలుసా? ఇవన్నీ వాళ్ళంతా చాలా గందరగోళంగా ఉన్నారు, వాళ్ళ క్లారిటీ లేదు. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, pawan kalyan ఏమంటున్నాడు? బీజేపీ కూడా కలిసి పోటీ చేస్తా ఉంటున్నాడు. బీజేపీ వాళ్ళు ఏమంటున్నారు? ఆగండి చూద్దాం అంటున్నారు. అవి తేలేవి కాదు, మునిగేవి కాదు, కాలయాపన తప్ప. ఈ మూడు పార్టీలు కలిసి వచ్చినా, సింగిల్ సింగిల్గా వచ్చినా, ఏం వచ్చినా జగన్మోహన్ రెడ్డి గారు 175 టార్గెట్ పెట్టుకుని విజయడంకా మోగించి ముఖ్యమంత్రి కాబోతున్నాడు. ఇది సత్యం. ఇవాళ కాబట్టి రేపు, రేపు కాబట్టి ఎల్లుండి అర్థమవుద్ది. ఇంకా అర్థం కాని వాళ్ళకి ఎన్నికలు అయిపోయి కౌంటింగ్ అయితే అర్థమవుద్ది. వెయిట్ చేస్తున్నారు. టికెట్లు రాని వాళ్ళు వెళ్ళి ఆ పార్టీలోకి వెళ్తారు, ఆ పార్టీలో టికెట్ రాని వాళ్ళు ఈ పార్టీలోకి వస్తారు. ఇవన్నీ ఎలక్షన్ ముందు ఊరినట్టు జరుగుతుంటాయి. Don't take as a serious. గెలిచేది నిలిచేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. సిద్ధంగా ఉందాం. ప్రమాణ స్వీకారం చేయడానికి జగన్మోహన్ రెడ్డి రెండవసారి సిద్ధం. ఎన్నికల్లో పోటీ చేయడానికి సిద్ధం. 175 మంది సిద్ధం, 25 మంది సిద్ధం. వాళ్ళు రా కదలరా అని పిలుచుకుంటున్నారు, పిలుచుకోమను. వాళ్ళు పిలుచుకునేటప్పటికి, వాళ్ళు కదిలి వచ్చేటప్పటికి కళ్యాణ్ గారు భేటీ అయ్యారు. అదేగా మీరు చెప్పేది, వాళ్ళిద్దరూ భేటీ అవ్వటం ఇదేమన్నా కొత్త?
సీట్ల కోసం భేటీ అయ్యారా, నోట్ల కోసం భేటీ అయ్యారు, ఎవరికి అర్థం కాని పరిస్థితి. అసలు ఎప్పటి నుంచో మేము కలిసి పోటీ చేస్తాం, కలిసి పోటీ చేస్తాం, కలిసి పోటీ చేస్తాం అనేవాళ్ళు ఇంతవరకు సీట్లే తెలుసుకోలేకపోయారు. ఎప్పుడు కలుస్తారు, ఎప్పుడు పోటీ చేస్తారు, మేము సిద్ధం అని మేమంటుంటే వాళ్ళు ఏమంటున్నారు, రా కదలరా, కూర్చుందాం, సిట్టింగ్ వేద్దాం, మాట్లాడుకుందాం, సీట్లు మాట్లాడుకుందాం, నోట్లు మాట్లాడుకుందాం అంటున్నారు. వాళ్ళు సీట్లు నోట్లు మాట్లాడుకునే లోపలే ఎన్నికలు అయిపోతాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అఖండ విజయంతో 175 సీట్లు గెలిచి అధికారాన్ని చేపడుతుంది. ఇది విషయం. లెబ్బా షర్మిలమ్మ పిచ్చి తల్లి, ఏదో కోతి కొబ్బరికాయ దొరికినట్టు కాంగ్రెస్ పార్టీకి రాజశేఖర రెడ్డి గారి కుటుంబంలో షర్మిలమ్మ దొరికింది కాబట్టి వాళ్ళు ఏదో పిచ్చి పిచ్చిగా ఆడుకుంటున్నారు. ఆడుకోనండి, we don't care that. షర్మిలమ్మ తెలంగాణలో పార్టీ పెట్టింది, తెలంగాణ బిడ్డనంది. అక్కడ ఫెయిల్ అయ్యి కాంగ్రెస్లోకి వచ్చింది, కాంగ్రెస్లో పెట్టి ఏదో మాట్లాడుతుంది. ఆ పిచ్చి తల్లి మాట్లాడే మాటలను పెద్దగా సీరియస్గా తీసుకోమాకండి. అదేదో కుటుంబ తగాదాలాగా ఉంది, దాన్ని తీసుకొచ్చి రాజకీయాల్లో రుద్దే ప్రయత్నం.